చలపతి చారు దగ్గరికి వచ్చి, అమ్మ చారు, నేను చచ్చిపోయినట్లు నటించాను కదా, ఇప్పుడు నాకు మందు తాగడానికి కూడా డబ్బులు లేవమ్మా, ఇప్పుడు ఏదో ఒక విధంగా నాకు డబ్బులు ఇవ్వమ్మా, లేకుంటే ఆ ఆద్యని నువ్వు బంధించేశావు కదా, దొంగ పోలీసులు ఎత్తుకెళ్ళిపోయారు కదా, ఇక నేను బయటికి రావచ్చా అని చలపతి అడగటంతో, నువ్వు బయటికి వస్తే నిన్ను పాతిపెట్టిన గొయ్యిలోనే నన్ను కూడా పాతి పెట్టేస్తారు, నేను చెప్పే వరకు నువ్వు రాకూడదు నాన్న, ఇదిగో ఈ నగ తీసుకుని డబ్బు సొమ్ము చేసుకో, మందు తాగేసేయ్ అని చారు అతన్ని పంపించేస్తుంది. అయితే చారు లోపలికి వెళ్ళగానే వెంకట్రావు మందు తాగుతూ వస్తాడు. ఇక చెట్టు కింద కూర్చొని వెంకట్రావు మందు తాగడం చూసేసిన చలపతి, నాకు కూడా పోయి బావా అని వెంకట్రావుతో కలిపి మందు తాగుతూ ఉంటాడు. కాసేపు అయిన తర్వాత, అదేంటి నువ్వు చచ్చిపోయావు కదా అని వెంకట్రావు అడుగుతూ ఉంటే, నేను ఆత్మని అయినా కూడా ఆత్మలకి మందు దొరకదు కదా, మీకేమో రోజు మందు దొరుకుతుంది, అందుకే నేను మందు కోసం ఇలా వచ్చాను అని చలపతి దయ్యంలాగా నటిస్తూ ఉంటాడు. అయ్ బాబోయ్ దయ్యం అని వెంకట్రావు లోపలికి వెళ్ళి కిటికీలో నుంచి తొంగి చూస్తూ ఉంటే, ఓ ఎలాగూ నన్ను దయ్యం అనుకుంటున్నాడు కదా, కాబట్టి నేను ఈ మందు మొత్తం ఖాళీ చేస్తానని తాగుతూ ఉంటాడు. అప్పుడే పార్వతి వచ్చి ఏం చేస్తున్నారు అని వెంకట్రావుని అడగటంతో, అదిగో అక్కడ దయ్యంలా వచ్చి మందు తాగుతున్నాడని చలపతిని చూపిస్తూ ఉంటే, ఇప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని పార్వతి అనుకుంటూ అక్కడ ఎవరూ లేరని చెప్పి వెళ్తుంది. అంటే నాకు మాత్రమే ఈ చలపతి దయ్యం కనిపిస్తోందా అని వెంకట్రావు అనుకుంటూ ఉంటాడు. ఇక తెల్లవారగానే, అంటే ఈ శ్రీనుగాడికి రాత్రి శోభనం అయిపోయింది, అందుకే ఇలా మత్తుగా పడిపోయి ఉన్నాడా, రే శ్రీను లేరా అని వెంకట్రావు లేపటంతో, అసలు మాకు రాత్రి ఫస్ట్ నైటే జరగలేదు, ఆద్య ఎక్కడా అని హాల్లోకి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటే, ఆద్యని పోలీసులు పట్టుకు వెళ్ళారని పద్మ వాళ్ళు చెప్తారు. దాంతో శ్రీను కంగారు పడుతూ ఉంటారు. తర్వాత ఆద్య బందీగా ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి చారు వస్తుంది. అంటే నా గురించి నీకు మొత్తం నిజం తెలిసిపోయిందనమాట, తెలిసిపోయిన తర్వాత ఈ దాగుడు మూతలెందుకు, సరే నేను బయట పడిపోతాను అని చారు అంటుంటే, ఎందుకు నన్ను ఇలా బంధించావు అని ఆద్య ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు నేను బ్రతికి ఉండగా మీరిద్దరూ శోభనం జరుపుకుంటారా, మీరు పక్క పక్కన ఉంటేనే నేను చూడలేని పరిస్థితి, అలాంటిది మీరు శోభనం జరుపుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, అందుకే ఇలా చేశాను. నిన్ను ఇక్కడే పడేసి అక్కడ శ్రీనుబావుని నా సొంతం చేసుకుంటాను అని చారు ఛాలెంజ్ చేస్తుంటే, నన్ను కాదని శ్రీను నీ చెయ్యి పట్టుకోవటమా, అది ఎప్పటికీ జరగదు అని ఆద్య అంటుంది. నువ్వు బ్రతికి ఉంటే కదా శ్రీనుబావ నీ కోసం వెయిట్ చేస్తూ ఉండేది, నిన్ను ఇక్కడే పాతిపెట్టి నేను శ్రీనుబావుని సొంతం చేసుకుంటాను, చూస్తూ ఉండు అని చారు ఛాలెంజ్ చేసి ఆద్యని తోసేసి మళ్ళీ గడియ పెట్టుకొని వెళ్తుంది. చారు డోర్ ఓపెన్ చేయి అని ఆద్య ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. మరి ఆద్యని ఎవరు కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.